హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కానీ.
అమ్మ నాకైతే ఏం తెలియదు. మా ఆమె క్యారేజ్ కట్టి నాలుగు గిన్నెలకి భోజనం పెట్టి పంపిస్తే ఎద్దులు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళు అసమంటోనికి మా ఒక అమ్మ ఎన్నాళ్ళు జపారం చేసి ఎన్నాళ్ళు వ్యవసాయం చేస్తావయ్యా, ఎన్నాళ్ళు చేస్తే ఏముందయ్యా అని తీసుకుపోయి మా గురువుగారు ఎలైనాయన గారు కొత్తపాటి ఆయన కాడికి చేసుకుని మంత్రం ఇప్పించింది. మంత్రం ఇప్పిస్తే మంత్రం చేసుకుని మూట కట్టి మా అటిక మీద పెట్టింది. అది కొన్నాళ్ళకి తీసి మళ్ళీ ఆ మంత్రాన్ని చదివిన చదివితే ఇవాళ పదమూడు మండలాలకి పరిచయం అయింది. ఇవాళ మా గురువుగారు వాళ్ళ మా గురువుగారు వాళ్ళ గురువుగారు శిష్యురాలు.
గురువుగారు.
అయితే ఇవాళ పదమూడు మండలాలకు గురువులు అందరూ పరిచయం అయ్యి పదమూడు మండలాలకు పోయి అందరు గురు సేవ చేసి వాళ్ళు వస్తే భోజనాలు పెట్టి, వాళ్ళు వస్తే మంచినీళ్ళు ఇచ్చి, వాళ్ళు వస్తే అయ్యా పొందుకోండి అయ్యా రాయ కూర్చోండి అయ్యా అంటే ఇవాళ నేను ఏ ఊరు పోయినా అన్నం పెడతాను, యాడికి పోయినా బాగా చూసుకుంటాను. ఇవాళ ఎందుకు చేస్తున్నామంటే మన భగవంతుడు సేవ చేసింది కాబట్టి నాకు ఏడు లక్షల బాకీ అమ్మ. ఆ బాకీ భగవంతుడు ఎట్ట తీర్చింది నాకు తెలియదు, తీరింది.
ఆయన వచ్చిన
ఇవాళ ప్రశాంతంగా భగవంతుడు సేవ చేసుకుంటా సగం పని పొద్దున చేసి చేత నేను వస్తే వదిలిపెట్టి వచ్చినమ్మ భగవంతుడి కోసం.
బ్యాగ్ ఇచ్చాడు. బ్యాగ్ రేత్రి ఇచ్చాడులే కానీ.
ఎందుకంటే ఇవాళ నా మాటకి నేను ఎంత తిరిగినా కానీ మాయా నేను ఏ గురువుని చేసుకొచ్చినా నేను ఎందుకు వండి పెట్టాలా, నాకేం పని అనలా, అయ్యా అంతకంటే నేను వండుతా నేను పెడతా అంటుంది.
అందరు.
నాకు ఆమె సహకరించి ఏ గురువుని చేసుకొచ్చింది అమ్మ ఎర్రగొడ్డలు కట్టుకొని చేసుకొచ్చింది, నేను నాలుగు ముద్దలు నేను ఆడ జాలకి చేసే నేను ఆడ పెట్టానంటే నేను తేలేదు. నాకు ముందు మా భార్య సహకరించి పది మంది ఏ సాధులు సద్గురువులు వచ్చినా అన్నం పెడుతుంది. ఇవాళ మీరు అందరూ ఎవరైనా సరేనమ్మా, ఎవరైనా ఆకలితో వస్తే ఒక ముద్ద అన్నం పెట్టి కాళ్ళు కడిగి గురువులు వస్తే అయ్యా కూర్చోండి అయ్యా, కానీ మంచినీళ్ళు తాగండి అయ్యా, కాస్త హాయిగా కూర్చోండి అయ్యా, భగవాన్ నామం చేయండి అయ్యా, భగవాన్ కీర్తన చేయండి అయ్యా, హరే రామ హరే కృష్ణ అంటే అమ్మ కోటి జన్మల పాపం పటాపంచలు అయిపోయింది. ఏ మనం ఎందుకనాలి, గుడికి పోతే లాభం ఏంది చెప్పమ్మా? గుడికి ఎందుకు పోవాలా? గుడికి పోతే మనకేం వస్తుంది అంటారు. గుడికి పోతే మన అమ్మ కడుపులోంచి పుట్టిన మూడు కేజీలు ముద్ద, మనం వచ్చిందంత తొంభై కేజీలు పెరిగిన అన్నసారం తిని ఆ తొంభై కేజీలు పెరిగినాక అబ్బా కాళ్ళు నొప్పులు వచ్చినాయ్యా, చేతులు నొప్పులు వచ్చినాయి, నాకు గుడికి పోదామయ్యా గుడికి పోదామని మోత్తుకుంటా మోత్తుకుంటూ చిన్నగా వచ్చినాం గుడికి, కాళ్ళు చేసుకున్న పుణ్యం. మళ్ళీ తర్వాత స్వామి బాగుండడని చేతులు నమస్కారం చేస్తే చేతులు చేసుకున్న పుణ్యం. అబ్బా స్వామి బాగుండడని చూస్తే కళ్ళు చేసుకున్న పుణ్యం. మరి మనసులో బాగుండవు అంటే ప్రశాంతంగా మనసు చేసుకున్న పుణ్యం. నోరులో నోరుతోటి నామకీర్తన చేస్తే నోరు చేసుకున్న పుణ్యం. ఒక్క గుడికొస్తేనే ఇన్ని లాభాలు వచ్చినాయే, మన ఇంటికాడ వస్తాయమ్మా లాభాలు? రోజు పప్పు అనుకున్నాం, రోజు పోటుకున్నాం తిన్నాగా. ఇవాళ ఏడ పప్పు అబ్బువే కదా. మరి ఆ ఏడదన్న పోకం పరిపూర్ణమైంది, ఆడదన్న పోకం అరిగిపోయా. మరి మన గుడికి వస్తేనే పుణ్యం వచ్చింది. మరి ఆయన కాసేపు మనకు సంకీర్తన చేస్తే మన పాపాలన్నీ తీసేస్తుండే. మరి మీరు ఎందుకని ఊళ్ళో ఎంత జనం కొద్ది మంది వచ్చారు? ఎంతమంది వచ్చారమ్మా భక్తులు? ఒక వంద మంది వచ్చారు. అంత వెళ్తే మీరు అందరూ వచ్చి ప్రతి శనివారం ఏం చేయాలమ్మా? స్వామి నామకీర్తన చేయాలి. ఏం చేయాలి? ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నేను మిరగాయల దేశాలలో చేరిపోతే చూస్తాడాలి. అమ్మో ఎలా జన్మ శనివారం, జన్మ మొత్తం శనివారం శనివారం చేస్తా. శనివారం చేస్తాను కరెక్టే, మంచిదే. శనివారం ఉపవాసం మంచిది. ఉపవాసం ఎందుకు చేయాలా? నువ్వు మంచి పని చేయటానికి ఉపవాసం చేయాలి. మరి ఉపవాసం చేస్తున్నావు కదా, మరి పొద్దున్నే లేస్తున్నావు, స్నానం చేస్తున్నావు, ఇల్లు శుభ్రం చేసుకుంటున్నావు, ఒళ్ళు శుభ్రం చేస్తున్నావు, దేవుడు దీపం పెడుతున్నావు, మంచిది. మరి అన్నం తినవు, మంచిది. నేను ఎలా ఉపవాసం ఉండమ్మా? పది మందికి చెప్పకాకండి, ఎవరైనా సరే ఉపవాసం ఉండాలని ఎవరికి చెప్పొద్దు. చెప్పేది దేనికి? గొప్పల కోసం. మనం చెప్పేది ఏంటి? భగవంతుడు చెబితే చాలు. అయ్యా నేను ఇవాళ ఉపవాసం ఉంటున్నా, నేను ఉప ఉపకారం అంటే నేను ఆయన పొద్దున కాంచి సాయంత్రం దాకా ఎలా శనివారం ఉపవాసం ఉండా అనుకున్నావు కదా. ఇవాళ పొద్దున్నే వాచి మొదలు పెట్టుకో, పని చేస్తా. ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః.